భగవదర్శనము ఈ ప్రదోష కాలంలో ముఖ్యంగా మనందరి సౌభాగ్యం ఏమిటి అంటే ఈనాడు కార్తీక మాసంలో వచ్చినటువంటి నవమి నవమి జన్మించారో మీ అందరికీ తెలుసు సాక్షాత్తు ధర్మ ధర్మస్వరూపుడైనటువంటి శ్రీరామచంద్రుడు ఆవిర్భవించినటువంటి ఈ నవమి తిథి ఇంత పవిత్రమైనటువంటి మనందరం కూడా ఇక్కడ కార్యక్రమం చేసుకోబోతున్నాం జరుగుతుంది తదనంతరం మీ అందరి చేత విశేషంగా సంకల్పం చేయించి ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా అని శాస్త్రవచన కనుక ఏ పని చేయాలన్నా కూడా గణపతి గుండె చేయకుండా ఏ పని ముందుకు వెళ్ళదు ఏ దేవతని మనం ఆరాధించాలన్నా ఏ దేవతకు మనం హవ్యాన్ని ఇవ్వాలన్నా దేవతలు దేవతలందరూ ముందుగా చూసేటువంటి విషయం ఏమిటంటే మా స్వరపతి అయినటువంటి గణపతి అక్కడికి వెళ్ళారా లేదా భగవంతుడికి నిజం మనకు భక్తితో భగవంతుడు బిందువులు మన మీద పడతాయి కాబట్టి ఈ సామూహిక కార్యక్రమానికి ఇంత విశేషమని శాస్త్రవచనం అందులో సాంగత్యం గురించి ప్రజలు ఒక గొప్ప మాట చెప్తారు సరసమాడే ఉత్తమ సద్గతి చేత ఉత్తమ చేత సద్గతి ప్రాప్తించు లలిత సుగుణజాల తెలుగు బాధ అని ఒక మహానుభావుడు చెప్పాడు నిత్యం పువ్వుల్ని ఆశ్రయించి ఉండేటటువంటి ఒక చీమ ఆ యొక్క బింబం మీద లింగం మీద పువ్వులు అనుకున్నాడు ఆయన నిజ భక్తుడు కాబట్టి వెన్నీ ఈశ్వరుడు యొక్క శిరస్సులు పడ్డాయిట ఆ పువ్వుల్లో ఉన్నటువంటి చీమ నిరాధరుడైనటువంటి ఈశ్వరుడి యొక్క శరస్సున చేరిందిట అక్కడ ఉన్నటువంటి చందమామను చూసి ఆ చీమ సరసమాడిందిట అంటే ఇక్కడ ఏమిటంటే ఉత్తమాశ్రయము మంచి పొరుగు దొరికితే మనం కూడా తరిస్తూ ఉండడానికి ఇది ఒక ఉదాహరణ కాబట్టి అందరం ఒక్కసారి భగవన్నామని చేసి